ఈ వీడియోలో సైడ్న పిక్ ఉంది కదా, ఇది మీషోలో ఆర్డర్ చేశాను. క్లాత్ అయితే చాలా బాగా వచ్చింది. సేమ్ మనకి ఫోటోలో ఎలా చూపించారో అలానే వచ్చింది. వర్క్ కూడా చాలా నీట్గా ఉంది. ఫ్రంట్ వర్క్ ఇచ్చారు, బ్యాక్ వర్క్ ఇచ్చారు. హ్యాండ్స్కి అయితే ప్లెయిన్ ఇచ్చారు క్లాత్. వాళ్ళు చూపించిన ఫోటోలో కూడా హ్యాండ్స్ అనేది చూపించలేదు. అలానే చున్నీకి కూడా రెండు వైపులా డబల్ కట్ వర్క్ వచ్చింది, రెండు వైపులా సింగిల్ కట్ వర్క్ వచ్చింది. క్లాత్ కూడా చాలా బాగుంది. ఈ హాఫ్ శారీ మా అక్క వాళ్ళ పాపది. పాప టెన్త్ స్టాండర్డ్ చదువుతుంది. ఫేర్వెల్ పార్టీకి వాళ్ళ రిలేటివ్స్ది మ్యారేజ్ ఉంటే దానికోసం తీసుకున్నాను. తన పాపకు షాపింగ్ చేయాలంటే ఫస్ట్ గుర్తొచ్చేది నేనే. మనీ ఎంత అవుతుందో చెప్పు, అంత నేను పంపిస్తా, అంతకు మించి నాకైతే తెలియదు, నీ ఇష్టం వచ్చినవి తీసుకో, నీకు ఎట్లా మంచిగా అనిపిస్తే అట్లా తీసుకో, నీకు నచ్చినట్టు కుట్టు అని నా మీదే వదిలేస్తుంది. అందుకే నాకు ఇంకొంచెం భయం ఎక్కువ, ఎలా తీసుకోవాలి ఏందని. అదే బయట తీసుకుంటే చాలా కాస్ట్ అవుతుంది. నేను మొన్న వేరే వాళ్ళ షాపింగ్కి వెళ్ళా, ఒక చున్నీ వచ్చేసి కట్ వర్క్ చున్నీ నైన్ హండ్రెడ్ పడింది. అదే బడ్జెట్లో మా అక్క వాళ్ళ పాపకు తీసుకోవాలంటే బ్లౌజ్కి స్కర్ట్కి మూడు వేల ఐదు వందలు అవుతుంది. అంత బడ్జెట్ వద్దులే అని మా అక్క సింగిల్ పేరెంటు, తన పిల్లల కోసం చాలా కష్టపడుతుంది. అందుకే నేను కూడా ఆ కష్టం వేస్ట్ చేయదలుచుకోలేదు. ఎప్పుడు తను ఇంతలో తీసుకో అంటే నేను అంతకంటే తక్కువ బడ్జెట్లోనే తీసుకొని ఎక్కువ లుక్ ఉండేలా చూసుకుంటాను. అలానే అందులో ఒకటి ఈ డ్రెస్సు రెండు వేలన్నర మూడు వేలల్లో తీసుకోమని మనీ పంపించింది. ఒక్కసారి వేసుకుంటారు, పక్కన పడేస్తారు. ఎందుకు అని మీషోలో రివ్యూలు చూసుకొని నేను ఇటు హాఫ్ శారీ ఆర్డర్ పెట్టాను. సేమ్ ఎలా పెట్టానో అలానే వచ్చింది. కాకపోతే హ్యాండ్స్ ఒక్కటి సింపుల్గా వచ్చాయి. అందుకోసమే నేను అది డిజైన్ చేసుకున్నాను.
ఈ బ్లౌజ్కి బాహుబలి హ్యాండ్స్ బాగుంటాయి, కానీ తనకు నేను రెండు మూడు డ్రెస్సుల దాకా ఆ మోడలే కుట్టాను. అందుకే ఇది సేమ్ వద్దని ఈ విధంగా డిజైన్ చేశాను. మరీ హెవీగా ఉంటే బాగోదని ఇలా సింపుల్గా పెట్టాను. ఇదే డ్రెస్సు బయట షాప్లో తీసుకోవాలంటే టూ థౌజండ్ పైనే పడుతుంది. అందుకే నేను అంత బడ్జెట్లో వద్దులే అని నేను ఇది మీషోలో తీసుకున్నాను. ఈ హాఫ్ శారీ కాస్ట్ వచ్చేసి వెయ్యి ఎనభై ఎనిమిది రూపాయలు పడింది. ఇంకా ఎక్స్ట్రా లైనింగ్లు, ఫాల్స్ ఇవి లెక్కేసుకున్న మొత్తం టూ హండ్రెడ్ పడినాయి. పదమూడు వందలలో హాఫ్ శారీ పూర్తయింది. హెవీ లుక్ కూడా ఉంది. మా అక్కకి, మా అక్క వాళ్ళ పాపకి ఈ డ్రెస్ చాలా నచ్చింది. బడ్జెట్ కూడా తక్కువలోనే పూర్తయింది. మళ్ళీ నేను ఈ డ్రెస్సు టూ ఇన్ వన్గా స్టిచ్చింగ్ చేశాను. లంగా జాకెట్ టైపు వేసుకోవచ్చు, హాఫ్ శారీ లాగా వేసుకోవచ్చు. అవి ఎలానో మీకు ఈ వీడియోలో ఫోటోల రూపంలో చూపిస్తాను. మా అక్క వాళ్ళ పాపకైతే ఈ హాఫ్ శారీ లంగా జాకెటు చాలా బాగా నచ్చింది. తను వేసుకొని నాకైతే ఫోటోలు పంపించింది. ఆ ఫోటోలు అయితే ఈ వీడియో లాస్ట్లో పెట్టాను. ఈ హాఫ్ శారీ అండ్ లంగా జాకెటు ఎలా ఉందో మీరు కూడా నాకు ఒక చిన్న కామెంట్ రూపంలో చెప్పండి. నాకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. అలాగే ఈ హ్యాండ్ డిజైన్ కూడా ఈ బ్లౌజుకు సెట్ అయిందా లేదా అది కూడా చెప్పండి. నేను పెట్టిన మనీకి అయితే ఈ ఆర్డరు మంచిగా వచ్చిందనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారో కూడా చెప్పండి. నేను పెట్టిన మనీకైతే ఇది వర్త్ అనిపించేలా వచ్చిందని నేను అనుకుంటున్నాను. అలాగే మీరు కూడా ఏమనుకుంటున్నారో నాకు కూడా తెలుసుకోవాలని ఉంది.
అలాగే స్టిచ్చింగ్ కూడా ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. నాకు కూడా మీరేమనుకుంటున్నారో తెలుసుకోవాలని ఉంది. అలాగే సింపుల్గా హ్యాండ్ డిజైన్ పెట్టాను కదా, అది కూడా ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇది ఫుల్ వీడియో షూట్ చేయలేదు, అర్జెంటుగా ఖమ్మం పంపించాల్సి వచ్చింది, అందుకే ఫుల్ వీడియో తీయలేదు. ఇది అర్జెంటుగా కుట్టి పంపించాను. ఈ హాఫ్ శారీలో మా పాప ఎలా ఉందో మీరు కూడా చూసి చెప్పండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నేను మంచి వీడియోస్ అప్లోడ్ చేసుకోవటానికి నాకు మీ సపోర్ట్ కావాలి. ఈ వీడియో ఇంతేనండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.